NavaChaitanya competition YouTube ఛానల్కి అందరికీ స్వాగతం. క్వాలిటీ ఆన్లైన్ ఎగ్జామ్స్ ఇస్తున్న మీ నవచైతన్య కాంపిటీషన్ ఇప్పుడైతే మీ ముందుకు క్విక్గా రివిజన్ చేసుకోవడానికి వీలుగా, తేలిగ్గా చదువుకునేందుకు, అర్థం చేసుకునేందుకు గాను వీడియో పాఠ్యాంశాలు మీ ముందుకు తీసుకురావడం జరిగింది. అందులో భాగంగా ఈ వీడియోలో అయితే మీరు 10వ తరగతి బయాలజీలోని 7వ పాఠ్యాంశం జీవక్రియల్లో సమన్వయం అనే అంశం గురించి క్విక్గా రివ్యూ చేద్దాం. అండ్ క్వశ్చన్లు అనేవి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూ ఎలా రావడానికి ఉంటుందో కూడా మీకైతే ఒకసారి రివిజన్ చేద్దాం. మానవ శరీరం ఒక అద్భుత యంత్రం. చూడడానికి ఎంతో సాధారణంగా కనిపించినా ఎంతో సంక్లిష్ట నిర్మాణం కలిగి ఉంటుంది. జీవుల్లో వివిధ జీవక్రియలైనటువంటి శ్వాసక్రియ, జీర్ణక్రియ, రక్త ప్రసరణ, విసర్జన క్రియలను నిర్వహించే అవయవాలు శరీరంలోని నిర్దిష్ట ప్రదేశాల్లో అమరి ఉండి వాటికి నిర్దేశించిన పనులు నిర్వహిస్తాయి. మనం అర్థం చేసుకోవడానికి వీలుగా ఈ జీవక్రియలను విడివిడిగా పరిశీలిస్తామే తప్ప ఏ జీవక్రియ కూడా ఇతర క్రియలతో సంబంధం లేకుండా ఒంటరిగా పనిచేయదు. అంటే మానవ శరీరం అనేది ఒక అద్భుత యంత్రంలాగా ఉంటే దాంట్లో ప్రతి వ్యవస్థ అనేది ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి పనులు నిర్దేశించబడి ఉంటాయి. అయితే ఇవన్నీ కూడాను ఒకదానితో ఒకటి అనుసంధించబడి పనిచేస్తే తప్ప దేనికి ఏది కూడా స్వతంత్రంగా పనిచేయదు. ఒకదానితో ఒకటి అనేక రకాలుగా సంబంధాలను ఏర్పరచుకొని సమన్వయంతో పనిచేస్తాయి అని అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. ఇక తర్వాత మనం చూసుకుంటే జీర్ణాశయంలో కొన్ని క్వశ్చన్స్ కూడా మీకు వెంట వెంటనే అడగడం జరిగింది. ఇక్కడ జీర్ణాశయంలో ఆహార విచ్ఛిన్నం చేయడంలో ఏ జీవక్రియ తోడ్పడుతుంది అంటే జీర్ణక్రియ. జీవక్రియలోని ఏ ఒక్క జీవక్రియ అయినా పనిచేయడంలో విఫలమైతే శరీరంలో ఎలాంటి ప్రభావం చూపుతుందంటే మనందరికీ తెలిసింది, ఆరోగ్య సమస్యలు వస్తాయి, కొన్నిసార్లు మరణం కూడా సంభవించవచ్చు. అంటే శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచడంలో జీవక్రియలన్నీ ఒకదానితో మరొకటి పరస్పరం ఆధారపడి ఉంటాయి. సో ఆకలి వేయడం, ఆకలి వేస్తుందని తెలియడానికి ఒక ప్రధాన కారణం రక్త ప్రసరణ వ్యవస్థలో దాగి ఉంది అని చెప్తాను అనమాట. అంటే అనేక రకాల పదార్థాలు ఎంతెంత స్థాయిలో ఉండాలనేది జీర్ణ వ్యవస్థపై ఆధారపడి ఉంటుంది. వాటిలో గ్లూకోజ్ ప్రధానమైనది. అంటే మన శరీరంలోని రక్తంలో ఏ ఏ పదార్థాలు ఎంతెంత ఉండాలనేది మన జీర్ణ వ్యవస్థపైన ఆధారపడి ఉంటుంది. మనం తీసుకున్న పదార్థాలు జీర్ణ వ్యవస్థ ద్వారా రక్తంలో చేర్చబడి ఉంటాయి. అలాంటి వాటిలో గ్లూకోజ్ ఒకటి ప్రధానమైనది. రక్తంలో గ్లూకోజ్ స్థాయి తగ్గిపోతే వెంటనే మనకి ఆకలి వేస్తున్నట్లు అనిపిస్తుంది. అలాగే జీర్ణాశయం ఖాళీ అయినప్పుడు అందులో స్రవించబడే ప్రోటీన్ శ్రేణుల్లో కూడిన గ్రీలిన్ అనే హార్మోన్ స్రవిస్తుంది. ఎప్పుడైతే మన జీర్ణాశయం ఖాళీ అవుతుందో అప్పుడు మన శరీరంలో అంటే జీర్ణాశయంలో గ్రీలిన్ అనే ఒక ప్రోటీన్ లాంటి ఒక హార్మోన్, హార్మోన్స్ అన్నీ కూడా ప్రోటీన్సే కాబట్టి గ్రీలిన్ అనే హార్మోన్ అయితే మీకు స్రవిస్తుంది. ఇది జీర్ణాశయ గోడల్లోని కొన్ని కణాల ద్వారా స్రవించబడుతుంది. ఎప్పుడైతే జీర్ణకోశంలో ఈ హార్మోన్ స్రవించడం వల్ల ఆకలి సంకేతాలు ఉత్పత్తి అవుతాయి. అంటే మనకు ఆకలి వేస్తున్నట్టుగా సంకేతాలు ఉత్పత్తి అయ్యి జీర్ణకోశం నుండి మెదడుకి ఆకలి సంకేతాలు చేర్చగానే అక్కడ ఆకలి కోరికలు మొదలయ్యి జీర్ణాశయంలోకి పంపడం జరుగుతుందన్నమాట. అంటే మనకు వెంటనే ఆకలి వేస్తున్నట్టు అనిపిస్తుంది. అయితే ఈ ఆకలి సిగ్నల్ ఏదైతే ఉందో, ఆకలి సంకేతాలు ఉన్నాయో వాటిని ఉత్పత్తి చేసేది ఏది? నిజానికి ముందు మెదడులోని డయాన్సెఫలాన్ అనే భాగం ఈ ఆకలి సంకేతాలను ఉత్పత్తి చేస్తుంది. మరి జీర్ణాశయం నుండి డయాన్సెఫలాన్కు ఈ సంకేతాలు తీసుకెళ్లేది ఎవరు? వేగస్ నాడి. అంటే జీర్ణాశయంలో ఎప్పుడైతే మనకి గ్రీలిన్ రిలీజ్ అయిందో, గ్రీలిన్ రిలీజ్ అయింది అనే సంకేతాలనే వేగస్ నాడి ద్వారా డయాన్సెఫలాన్కి చేర్చడం జరుగుతుంది. అప్పుడు డయాన్సెఫలాన్ ఏమవుతుంది, ఇక్కడ ఆకలిగా ఉంది అనే ఒక కోరికను మనలో ఉత్పత్తి చేస్తుంది అనమాట. ఇలా ఆకలి కోరికలు రాగానే దాదాపు 30 నుండి 40 నిమిషాల పాటు కొనసాగుతుంది. గ్రీలిన్ స్థాయి పెరిగినప్పుడు ఆకలి ప్రచోదనాలతో పాటు ఆహారం తినాలనే ఉద్దీపన భావన కూడా కలుగుతుంది. అంటే ఆకలి కోరికలు పెరగడంతో పాటు తినాలనే కోరిక వస్తుందన్నమాట. ఇక్కడ మళ్ళీ ప్రశ్న, ఏ నాడీ వ్యవస్థ ఆకలి ప్రచోదనాలు నియంత్రిస్తుంది? అంటే ఒకటి డయాన్సెఫలాన్, నాడులోకి వస్తే వేగస్ నాడి. ఎలాంటి నియంత్రణలు ఆకలి ప్రయోజనాలపై ప్రభావం చూపుతాయి? అంటే ఇక్కడ హార్మోన్ల నాడీ సంబంధమైనవి, అంటే ఇటు రాసాయనిక సమన్వయము ప్రభావం చూపుతుంది, అటు నాడీ సంబంధమైనటువంటి నియంత్రణ కూడా కనిపిస్తుంది. కాబట్టి నాడీ సంబంధమైన అదేవిధంగా హార్మోన్లు కూడా రెండూ కూడా మన ఆకలిని నియంత్రిస్తాయి. ఆకలి ప్రచోదనాలు ఉత్పత్తి చేసే క్రియలు పాలు పంచుకొని ఏవైనా 4 వ్యవస్థలు చెప్పండి. అంటే ఆకలి ప్రచోదనాలను ఉత్పత్తి చేయడంలో ఏ వ్యవస్థలు భాగస్వాములు అవుతాయి? ముందుగా జీర్ణ వ్యవస్థ. ఇది పంపించినటువంటి చక్కెర రక్తంలో చేరుతుంది. ఆ రక్తంలో చక్కెర స్థాయి అనేది కూడా ఆకలిని నిర్దేశిస్తుంది. ఇక రెండు, రక్త ప్రసరణ వ్యవస్థ. ప్రధానంగా రక్తంలో ఉన్న చక్కెర మీద మనం ఆధారపడి ఉంటాం కాబట్టి రక్త ప్రసరణ వ్యవస్థ. మరి మొత్తాన్ని కూడాను అంతఃస్రావి వ్యవస్థ. ఆకలి వచ్చింది లేనిది అనేది మనకు హార్మోన్ ద్వారా చెప్తాం కదా, అంతఃస్రావి వ్యవస్థ. మరి అంతఃస్రావి ద్వారా వచ్చిన సంకేతాలను విశ్లేషించేది నాడీ వ్యవస్థ. కాబట్టి ఈ 4 వ్యవస్థలు కూడా ఒకదానితో ఒకటి సమన్వయంగా పనిచేయడం ద్వారానే మనకి ఆకలి అనిపిస్తుంది. మనకు ఒకవేళ కడుపు నిండుగా ఉండి ఇంకా ఎలాంటి ఆహారం అవసరం లేదు అనిపించినప్పుడు లెప్టిన్ అనే మరో హార్మోన్ మీకు స్రవించబడుతుంది, ఆకలి అణచివేస్తుంది. అంటే ఆకలి ఎప్పుడైతే ఉత్పత్తి అయిందో తర్వాత మనకి ఆకలి అనేది సంకేతాలు తెలిసిందో మనం కడుపు నిండా అన్నం తిన్నాం లేదా ఒక ఆహార పదార్థం తీసుకున్నాం, వెంటనే కడుపు నిండింది అనే స్థాయి వచ్చేటప్పటికి మళ్ళీ జీర్ణాశయ గోడల్లో ఉండేటటువంటి కణాలు మరో రకమైనటువంటి ప్రోటీన్తో కూడిన హార్మోన్ స్రవిస్తుంది. దీన్ని లెప్టిన్ అంటాము. లెప్టిన్ ఎప్పుడైతే స్రవించిందో మళ్ళీ మెదడుకు సంకేతాలు పంపించడం జరుగుతుంది. ఏంటని? కడుపు నిండింది, ఆకలి తీరింది అని.
సో అప్పుడు మనం ఆహారం తీసుకోవడం అనేది ఆపేయడం జరుగుతుంది. సాధారణంగా ప్రతిరోజు మనం ఒక నిర్దిష్ట వేళలోనే ఆహారం తీసుకుంటాం కాబట్టి ప్రతిరోజు ఆ సమయానికే మనకి ఆకలి అవుతుంది. అంటే ప్రతి సమయానికి కూడాను. ఒకవేళ మనం పాఠశాలలో చదివిన వారు విద్యార్థులు ఎవరైనా ఉన్నారనుకోండి, వాళ్ళకి ప్రతిరోజు మనకి లంచ్ అవర్ అనేది ఒక అలవాటు అయి ఉంటుంది. కాబట్టి ఆ టైంకే మనకి ఏమొస్తుంది, ఆకలి వేస్తుంది అనమాట. అయితే కొన్నిసార్లు ఆకలి వేసిన అనిపించినట్లప్పుడు భావన మన శరీరం తీసుకునేందుకు ప్రేరేపించినప్పుడు కూడా మన శరీరం తీసుకోదు. అంటే ఆకలి వేసింది, ఆహారం తీసుకోవాలి అని మనకు ప్రేరణ కలిగించినప్పుడు కూడా కొన్ని ప్రత్యేక సందర్భాల్లో మనం ఆహారం తీసుకోమన్నమాట. అంటే ఎలాంటప్పుడు ఆకలిగా ఉన్నప్పటికీ ఆహారం పాడైనట్లుగా కానీ లేదా దుర్వాసన వచ్చినట్లుగా మనకు అనిపిస్తే మనం ఆహారం ముందు దాన్ని తినవద్దనుకుంటాం, ముందు తినవద్దనుకుంటాం. మరి దీన్ని ఎవరు గుర్తిస్తారు అంటే చెడిపోయిన ఆహారాన్ని గుర్తించడంలో ప్రధాన పాత్ర వహించే భాగం ముక్కు. ఓకేనండి. రుచికరమైన భోజనం చేస్తున్నప్పుడు అందులో సువాసన ఆకలిని పెంచుతుంది అని భావిస్తామా అంటే అవునండి. సో పెంచుతుంది. దీనికి కారణం మళ్ళీ రుచి మరియు సువాసన. వాసన రుచులు ఒకటి సమన్వయంతో పనిచేయడం వల్ల ఏదైనా రుచికరమైన ఆహారం తీసుకునేటప్పుడు ఇంకా ఆకలి పెరుగుతుంది, మనకి ఇంకా తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా అంటే రుచి వాసన రెండు ఒకదాని నుండి మరొకటి వేరు చేయలేనంత పెనవేసుకుని ఉంటాయి. ఈ అవినాభావ సంబంధం ద్వారానే వివిధ ఆహార పదార్థాల రుచులు ఎలా ఉంటాయో వాసన ద్వారా పసిగట్టగలుగుతాము. అయితే తీవ్రమైన జలుబు, దగ్గుతో బాధపడుతున్నప్పుడు మన జ్ఞానేంద్రియం సరిగా పనిచేయదు, గ్రానేంద్రియం అండి. అప్పుడు వివిధ ఆహార పదార్థాల రుచులు మనం సరిగా గుర్తించలేమన్నమాట. వాస్తవానికి ఆహారం యొక్క రుచి ఎలాంటి మార్పు ఉండదు, కానీ మన శరీరం యొక్క అవయవాలు సరిగా అంటే సక్రమంగా పనిచేయకపోవడం వల్ల, అంటే వాసన గుర్తించడంలో కానీ ఈ జలుబు వల్ల ప్రభావితం అవుతుంది కాబట్టి గుర్తించలేం. వాసన రుచి రెండు గ్రహించగలిగితేనే ఆహారపు రుచి గుర్తించగలుగుతాం అనమాట. అంటే వాసన తెలియకపోయినా రుచిని మనం గుర్తించలేము. కాబట్టి వాసన రుచి రెండు కూడా తెలిస్తేనే ఆహారం యొక్క పూర్తి రుచిని మనం గుర్తించగలుగుతాం. మరి రుచులను తెలుసుకోవడం అంటే ఆహార పదార్థాలని రసాయన భేదాలను బట్టి అది తీయగా, ఉప్పగా, చేదుగా, పుల్లగా లేదా ఉమామి, జపానీ వంటల రుచి అంటాం దీన్ని, రుచులుగా గుర్తిస్తాం. రుచి మరియు వాసనను గుర్తించే జ్ఞానేంద్రియాలు పరస్పర చర్యల వల్లనే మనం తీసుకునే ఆహారం పట్ల ఒక దృక్పథం ప్రభావితం అవుతుంది. అంటే రుచి, వాసన ఈ రెండు సక్రమంగా పనిచేసినప్పుడే అక్కడ తీసుకునే ఆహారం పట్ల ఒక మనకేమొస్తుందో ఒక దృక్పథం, అంటే ఒక ఆలోచన విధానం అనేది రావడం జరుగుతుంది. అయితే ఈ రుచి జ్ఞానేంద్రియం ద్వారా ఎలా ప్రభావితం అవుతుంది ముందుగా చూద్దామండి. ఆహార పదార్థం యొక్క రుచి మనకు తెలియాలంటే ఆ ఆహార పదార్థం ఏదైతే అనుకుంటున్నామో అది లాలాజలంలో కరగాల్సింది. అప్పుడు కానీ మనకు రుచి తెలియదు. మరో విధంగా చెప్పాలంటే ఆహార పదార్థాల రుచులు ఆ పదార్థం ద్రవ రూపంలో ఉన్నప్పుడే సులభంగా తెలుసుకోగలుగుతాం. అంటే ఏదైనా ఒక ఆహార పదార్థం యొక్క రుచి మనం గుర్తించాలంటే అది ద్రవ రూపంలో ఉండాలి. నాలుకపై వివిధ రకాల రుచి మొగ్గలు వివిధ రకాల రుచులు గుర్తించడానికి ఉపకరిస్తాయి. అంటే నాలుక పైన ఉండేటటువంటి రుచి మొగ్గలు ఉంటాయి కొన్ని, అవి ఖచ్చితంగా మనకేం చేయాలి, రుచులను గుర్తించడానికి ఉపయోగిస్తారనమాట. కరిగిన ఆహారం నాలుక పైన ఉండే గిన్నె లాంటి రుచి మొగ్గలకు తగలగానే రుచి వాటి సంకేతాలను మెదడుకు చేరవేస్తాయి. అంటే ఈ రుచి మొగ్గలు వెంటనే వాటి సంకేతాలని మెదడుకు చేరవేస్తాయి. అక్కడ విశ్లేషించబడిన తర్వాత మనకు ఆహారం యొక్క రుచి తెలుస్తుంది. మెదడులో ఎప్పుడైతే ఆహార పదార్థాన్ని విశ్లేషిస్తామో మనకైతే రుచి తెలుస్తుంది. ముక్కులోని శ్లేష్మ స్తరం ఓ పలుచని నీటి పొర కలిగి ఉంటుంది. అంటే ముక్కులో కూడా మనకి మనం ఎప్పుడప్పుడు వేణు పెట్టి చూస్తున్నట్లు ఒక తెల్లని జిగట పదార్థం లాంటి కనిపిస్తుంది. ఒక పలుచని నీటి పొర అయితే ఉంటుంది. ఇది వాసన చూసినప్పుడు గాలిలో తేలియాడే వాసన పదార్థ అణువులు ఈ పొరల్లో కరుగుతాయి. అంటే వాసన అంటే ఏంటండి, ఆ ఏదైతే పదార్థానికి సంబంధించిన అణువులు ఉన్నాయో గాలిలో మనం సంచరించడం, ఆ అణువులను కానీ మనం ముక్కు ద్వారా స్వీకరించి ఆ ముక్కులో ఉండేటటువంటి జ్ఞానేంద్రియాలు, గ్రానేంద్రియాలు వాటిని కానీ గుర్తించగలిగితే అది ఏ వాసన ఉందో మనం చెప్పగలుగుతాం అనమాట. అంటే ముక్కు మరియు నాలుకపై గల, అంటే నాలుకలో ఉండేవి రసాయన గ్రాహకాలు, అలాగే ముక్కులో ఉండేది గ్రాణ గ్రాహికలు అంట, ఓలిఫ్యాక్టర్ రిసెప్టర్స్ అంటారు. ఈ సంకేతాలు నాడీ ప్రచోదనాల రూపంలో మెదడుకు పంపుతాయి. మొదట ఈ సంకేతాలను విశ్లేషించి వాసన మరియు రుచిని గుర్తిస్తుంది. అయితే మళ్ళీ ప్రశ్న, రుచిని తెలుసుకోవడానికి ఉపయోగపడే నోటిలో భాగాలేమిటి? ఇప్పటి వరకు మీరు ఏమనుకున్నారు? లాలాజలము, రుచి కణికలు అనుకున్నారు. కానీ ఇక్కడ మనకి చాలా ఇంపార్టెంట్ అంటే ఒకటి నాలుక. ఈ నాలుక పైన ఏముంటాయి? రుచి మొగ్గలు ఉంటాయి. 3 లాలాజలం, 4 అంగిలి. అంగిలితో ఏం పని ఉంటుంది సార్ అంటే, మన అంగిల్లో మనం నాలుకతో ఏం చేస్తామండి, పెట్టి దీన్ని పైకి ఒత్తుతాం. ఒత్తేటప్పుడు ఆహార పదార్థాలు అనేవి రుచి మొగ్గల్లోకి ప్రవేశిస్తాయి. అంటే ఆహార పదార్థాలు రుచి మొగ్గల్లోకి వెళ్ళాలంటే అంగిలి సహాయం అవసరం. అందుకే రుచి నువ్వు తెలుసుకోవడానికి ఉపయోగపడే భాగాలు 1 నాలుక, 2 లాలాజలం, 3 అంగిలి, 4 రుచి మొగ్గలు. ఈ 4 ఉంటేనే మనం రుచిని గ్రహించగలుగుతాం, గుర్తించగలుగుతాం. కొన్నిసార్లు కేవలం చింతకాయ, నిమ్మకాయ, మామిడికాయ మొదలైన పేర్లు వినగానే నోట్లో నీళ్లు ఊరుతాయి. సాధారణంగా మనం కళ్ళకు ఆకర్షణీయంగా, ముక్కుకు సువాసనలు, ఓకేనండి, ముక్కుకు సువాసనంగా ఉన్నాయనుకున్న తర్వాతనే ఆహార పదార్థాలను రుచి చూస్తాం. అందుకే మనం తినేటప్పుడు వాటిని మనకు తెలియకుండా మన కళ్ళు, ముక్కు, నాలుక ఏ ఆహార పదార్థాలు తినవచ్చో ఎంపిక చేసుకుంటాయి. అంటే ఏదైనా మనం ఆహార పదార్థాలు చూడగానే మన ప్రమేయం లేకుండానే ఈ భాగాలను గుర్తించుకుంటాయి అన్నమాట. ఇక ఇవాన్ పావ్లోవ్కి వద్దామండి. ఇవన్నీ మనం చదివే ఉంటాం, సైకాలజీలో మళ్ళీ ఇక్కడ చూద్దాం. ఇవాన్ పావ్లోవ్ అనే రష్యన్ శాస్త్రవేత్త దీనిపై కొన్ని ప్రయోగాలు చేసి ఆహారం గురించి ఆలోచన వచ్చిన వెంటనే మన నోటిలోని నోరు ఊరుతుందని కనుగొన్నాడు. అంటే దీన్ని నిబంధిత ఉద్దీపన ప్రతిస్పందన అంటాం. అంటే మనకు తెలుసు, కొన్ని పదార్థాలు వేడిగా ఉన్నప్పుడు రుచిగా ఉంటాయి, కొన్ని పదార్థాలు చల్లగా ఉన్నప్పుడు రుచిగా ఉంటాయి. ఏ ఉష్ణోగ్రత వద్ద ఉన్నప్పుడు పదార్థాలు రుచిగా ఉంటాయని మీరు భావిస్తున్నారు? అంటే శరీర ఉష్ణోగ్రతకు సుమారు దగ్గరగా ఉన్న రుచి నాలుకకు మరియు అంగిలికి సంబంధించిన విషయం. అంటే నిజానికి శరీర ఉష్ణోగ్రతకు దగ్గరగా ఉండాలి, అంతేకాకుండా ఈ రుచి అనేది నాలుక మరియు అంగిలికి సంబంధించిన విషయం అని చెప్తాం. అయితే పదార్థాలు వేడిగా ఉండేటప్పుడే మనకు ఎందుకు రుచిగా అనిపిస్తుంది అంటే పదార్థాలు వేడిగా ఉండేటప్పుడు అవి తొందరగా కరిగిపోయే లక్షణాలు ఉంటాయి. అంటే వేగంగా రుచి మొగ్గల్లో కరిగి, అంటే లాలాజలంలో కరిగి రుచి మొగ్గలకు చేరిపోతాయి అన్నమాట. అందువల్ల తొందరగా వాటిని గుర్తించగలుగుతాం. అందుకే వేడిగా ఉండే పదార్థాలు మనకి ఎక్కువ రుచిగా ఉన్నట్టు అనిపిస్తూ ఉంటాయి అన్నమాట. నాలుకకు అంగిలి నొక్కి పెట్టినప్పుడే మనకు ఆహార పదార్థాల రుచిని సులభంగా గుర్తించగలుగుతాం. నాలుక ఒక జ్ఞానేంద్రియమని, దానిపై రుచి మొగ్గలు కలవని మనందరికీ తెలుసు. ఈ రుచి మొగ్గలు చిన్న గుళికలను కలిగి పైకి తెరుచుకుని ఉంటాయి. వాటిలో రుచిని తెలిపే జ్ఞాన కణాలు ఉంటాయి. ఏదైనా నాలుక ఆహార పదార్థం నాలుకపై ఉంచినప్పుడు అది నాలుక ద్వారా స్రవించే లాలాజలంలో కరిగిపోతుంది. నాలుక అంగిలిని నొక్కినప్పుడు ఆహార పదార్థం రుచి మొగ్గ యొక్క ద్వారాన్ని నొక్కి రుచి కణాలను చేరి రుచి సంకేతాలను ఉద్వేగపరుస్తుంది. ఎప్పుడైతే అంగిలి ద్వారా నాలుకపైన ఆహార పదార్థాన్ని నొక్కామో, ఈ నొక్కిన తర్వాత ఆ ఆహార పదార్థాలన్నీ రుచి మొగ్గల లోపలికి ప్రవేశిస్తాయి. అక్కడ ఈ లాలాజలంలో కరగడం వల్ల మనకేమవుతుంది, సంకేతాలను ఉద్వేగపరుస్తాయి, అంటే ఉత్పన్నం చేస్తాయి. ఈ సమాచారం మెదడుకు చేరగానే మెదడు రుచిని గుర్తిస్తుంది. సాధారణంగా మనం ఆహారం నములుతూనే నాలుకకు అంగిలికి ఒత్తుతూ లొట్టలు వేస్తుంటాం, తద్వారా రుచిని అనుభవిస్తాం. అంటే ప్రత్యేకంగా ఇదొక సందర్భం జరగదు, మనం చేస్తుండేటప్పుడే అంటే నవ్వులుతుండేటప్పుడే ఈ ప్రాసెస్ అంతా కూడా జరిగిపోయి మనకి కొద్ది క్షణాల్లోనే మన రుచి అనేది గుర్తించగలుగుతాం. రుచి అనేది మనకి మెదడు ద్వారా వచ్చేటటువంటి ఒక ఫలితము. ఇది ముక్కు ద్వారా వాసన గ్రాహకాలు, నోరు ద్వారా లాలాజల గ్రంథులు, నాలుక ద్వారా రసాయన గ్రాహకాలు, రుచి గ్రాహకాలు, ఈ మూడింటి యొక్క సమన్వయం వల్ల మెదడుకు చేరిన సిగ్నల్ వల్ల మనకు రుచిని గుర్తించగలుగుతాం. కాబట్టి వీటన్నిటి ప్రమేయం కూడా ఉంటుంది. నోటిలో లాలాజల గ్రంథులు పనిచేయకపోతే ఏం జరుగుతుంది? లాలాజలంలో అమైలేజ్ అనే ఎంజైమ్ పిండి పదార్థాన్ని చక్కెరగా మారుస్తుంది. ఈ గ్రంథులు పనిచేయకపోతే ఈ చర్య జరగదు. 2, రుచిగ్రాహకాలు పనిచేయకపోతే మనం తీసుకునే ఆహారంపై దాని ప్రభావం ఎలా ఉంటుంది? రుచిగ్రాహకాలు పనిచేయకపోతే ఆహార రుచిని గుర్తించలేము, ఫలితంగా దానిపైన ఒక దృక్పథం మనకు ఏర్పడదు. ఇక తర్వాత నోరు.
నోరు ఒక నమిలే యంత్రం. నోట్లోనే ఆహారం చిన్న చిన్నగా ముక్కలుగా చేయబడుతుంది. దీని వలన ఆహారపు ఉపరితలం వైశాల్యం పెరిగి జీర్ణక్రియకు సహాయపడే పదార్థాలతో చర్య జరపడం జరుగుతుంది. అంటే నోట్లోనే ఏమవుతుందంటే చిన్న చిన్న ముక్కలు చేయడం వల్ల వాటిపైన ఎంజైమ్లు పనిచేసేటటువంటి ఉపరితల వైశాల్యం పెరుగుతుందన్నమాట. అంటే తొందరగా జీర్ణం అవడానికి అవకాశం ఉంటుంది. ఉదాహరణకు దీన్ని మీకు అర్థం చేసుకోవడానికి ఏం లేదండి. ఒక పొడవాటి ఒకే పరిమాణం ఉండేటటువంటి రెండు నీటి తొట్టులు తీసుకోండి. ఒక దాంట్లో చాక్ పీస్ అనేది నేరుగా వేయండి, ఇంకో దాంట్లో చాక్ పీస్ చిన్న చిన్న ముక్కలుగా చేసి వేయండి. ఇప్పుడు ఇందులో ఉండేది తొందరగా కరిగిపోతుంది, చిన్న చిన్న పీసులుగా ఉండేది తొందరగా కరిగిపోతుంది. ఎందుకు? వాటిపైన పనిచేసే అంటే నీటి పనిచేసేటటువంటి విస్తీర్ణం ఎక్కువగా ఉంది. అదే మాదిరిగా మనం తీసుకునే ఆహారంలో కూడా చిన్న చిన్న ముక్కలు చేయడం వల్ల వాటిపై పనిచేసే ఎంజైమ్ల విస్తీర్ణం పెరగడం వల్ల మనకు తొందరగా జీర్ణమవుతుంది. ఇక నోటి యంత్రం ఎలా పనిచేస్తుంది ఒకసారి అయితే చూద్దామండి. నోటిలో మనకి 4 రకాల దంతాలు ఉంటాయండి. ఇవి ఆహారాన్ని ముక్కలు చేసి చూర్ణం చేస్తాయి. నోటిలో ఏ ఏ దంతాలు ఇందులో ఏర్పడతాయని అడిగారు. అంటే ఏ ఏ భాగాలు ఇందులో ఉంటాయి నోట్లోనంటే ఫస్ట్ దంతాలు ఉంటాయి, దవడలు ఉంటాయి, కండరాలు ఉంటాయి, నాలుక కదలిక ఉంటుంది. ఏ ఏ వ్యవస్థలు ఈ ప్రక్రియలో భాగస్వాములు అవుతాయి? ఒకటి జీర్ణ వ్యవస్థ, 2 కండర వ్యవస్థ, 3 నాడీ వ్యవస్థ. ఆహారం నమడంలో దంతాలు ఎంతో ఉపయోగపడతాయి. అయితే కొంతకాల పదునైన అంచులు కలిగి ఉంటాయని, రదనికలు కూసుగా ఉంటాయని, చర్వణాలు అగ్రచర్వణకాలు చదునుగా ఉంటాయి అని ఇవ్వడం జరిగింది. అంటే కొంతకాలు అనేవి మనకి వెడల్పుగా మనకి నరకడానికి అంటే కట్ చేయడానికి వీలుగా ఉంటాయి. కాబట్టి కొంతకాలు కొరకడానికి ఉపయోగపడతాయి. ఇక ఆహారాన్ని మెత్తగా నమలడానికి అంటే బల్లపరుపుగా ఉండేటటువంటి నిర్మాణం అయితే ఉంటుంది. వీటినే మనం ఏమంటాము? అగ్ర చర్వణకాలు. ఓకేనండి, అగ్ర చర్వణకాలండి, అగ్ర చర్వణకాలు. ఓకే, అగ్ర చర్వణకాలు అంటారు. ఆహారాన్ని చీల్చడానికి అంటే మాంసం లాంటి ఆహార పదార్థాలు చీకడానికి పదునైన పళ్ళు 4 ఉంటాయండి. వీటిని రదనికలు అంటారు. ఇక తర్వాత అగ్రచర్వణకాలకు వయసుతో పాటు సహాయం చేయడానికి వచ్చే పళ్ళునే మనం ఏమంటాము? చర్వణకాలు అంటాము. ఇక దంతసూత్రం చూసుకున్నట్లయితే మానవ శరీరంలో పైన అంటే మీరు ఇప్పుడు ఏదైతే ఒక దవడని తీసుకున్నారో చూసారా, అంటే ఇక్కడ మీకు ఈ ఫోటోలో మీకు కింది దవడ ఇవ్వడం జరిగింది. అంటే మన నోట్లో 2 దవడలు తీసుకుందాం, పై దవడ కింద దవడ తీసుకుంటే మొత్తం 2 దవడలు. దీన్ని మధ్యగా కట్ చేద్దామండి. ఇలా కట్ చేసామండి. ఇలా కట్ చేస్తే మొత్తం మనకి ఎన్ని భాగాలు వస్తాయండి? పైన 2 కింద 2, మొత్తం 4 భాగాలు వస్తాయి. ఈ 4 భాగాల్లో ఒక భాగంలో ఉండేటటువంటి దంతాల్ని మనం దంతసూత్రం అంటాం. అంటే మొదట 2 ఉంటాయి, వీటిని ఏమంటారండి? కొంతకాలు కొరికే పళ్ళు, తర్వాత చీకే పళ్ళు. ఓకేనా, అంటే దీన్నే ఏమంటారు? రదనికలు అంటారు. ఓకేనండి. తర్వాత మనకేముంటాయి?
మళ్ళీ 2 అగ్రచరణకాలు ఉంటాయి. తర్వాత 3 మీకేముంటాయి? చరణకాలు ఉంటాయి. అదే వీటిని మనం కోరికే పళ్ళు, కోరపళ్ళు, నమరపళ్ళు, విసురుపళ్ళు అని కూడా పిలుస్తాం అనమాట. ఇక్కడ ఉండి ఈ ఆర్డర్ చూస్తే 2 1 2 3 అనమాట. అంటే 2 1 2 3, అంటే పై దవడలోను కింది దవడలోను ఇదే విధంగా ఉంటుంది. అంటే టోటల్గా మనకి ఎన్ని ఉన్నాయంటే ఎవరైనా అడిగితే ఇంటూ 4 చేసుకోండి. 2 1 2 3 ఇంటూ 4 అంటే 2 4 8, అంటే ఏంటి? కొంతకాలం 4 ఉంటాయి. 1 ఇంటూ 4 4, రజనికలు 4 ఉంటాయి. అగ్రచరణకాలు 2 ఇంటూ 4 8 ఉంటాయి. అలాగే చరవణకాలు ఎన్ని ఉంటాయి? 3 ఇంటూ 4 12 ఉంటాయి. మొత్తం వెరసి మీకు 32 రావడం అయితే జరుగుతుందనమాట. ఈ విధంగా దంతసూత్రాన్ని మనం విశ్లేషిస్తాము. దంతసూత్రం అంటేనే చెప్పాల్సింది 21 23 బై 21 23, 2 1 2 3 బై 2 1 2 3. మీరు ఎలా అనుకుంటే అలా గుర్తుపెట్టుకోండి. మరి వాటి యొక్క వరుస క్రమం మర్చిపోకండి. కుంతకాలు, రజనికాలు, అగ్రచరణకాలు, చరణకాలు. ఓకేనా? కొరకు పళ్ళు, కోరపళ్ళు, రజనికలు, సారీ కుంతకాలను మనం కొరుకు పళ్ళు అంటాం, రజనికాలను మనం కోరపళ్ళు అంటాం, అగ్రచరణకాలను నములు దంతాలు అంటాం, చరణకాలని విసురు దంతాలు అంటాం. సో వీటిని కూడా మీరు గుర్తుంచుకోండి. నోటిలో ఉండే వలయాకారపు కండరాలు ఆహారాన్ని నోటి కుహరంలో నెట్టడంలోనూ మరియు నోటిలో చుట్టూ కదిలించడంలోనూ సహాయపడతాయి. అంటే లోపల ఉండేటటువంటి వలయాకార కండరాలు అనేవి చూసారు కదా, ఈ వలయాకారం మజిల్స్ అంటాం కదా, వలయాకారం కండరాలు అనేవి మనకేమవుతాయి? నోటిలో ఆహారం చుట్టూ కదలడానికి సహాయం చేస్తాయి. ఆహారాన్ని నేరుగా మింగడం సాధ్యం కాదు కాబట్టి దంతాలు ఆహారాన్ని విసిరి నమిలి చిన్న ముక్కలుగా విచ్ఛిన్నం చేస్తాయి. ఆ విధానాన్ని మనం నమలడం ద్వారా చూర్ణం చేయడం, మ్యాస్టిగేషన్ అంటారు. అంటే నములతో ముక్కలు చేయడాన్ని మనం మ్యాస్టిగేషన్ అంటాం అన్నమాట. ఈ పని కోసం దవడలోని ఉపరితల కండరాలు ఆహారాన్ని దంతాల క్రిందకు నెట్టి కొరకడం మరియు నమలడం క్రియలు నిర్వహిస్తాయి. దవడలో అంతర కండరాలు ఆహారాన్ని నమిలేటప్పుడు దవడను పైకి కిందకు, ముందుకి వెనక్కు కదిలించడంలో తోడ్పడతాయి. ఆహారం నమిలేటప్పుడు కింద దవడ మాత్రమే పైకి కిందకి కదులుతూ మీరు గమనిస్తారు. దంతాలు ఆహారాన్ని నమలడం, విసరడంలో తోడ్పడితే నాలుక కదలికలు ఆహారాన్ని లాలాజలంతో కలుపుతూ నోటి కుహరంలో సమంగా విస్తరించడంలో తోడ్పడుతుంది. నోటి కండరాలు ఆహారాన్ని ఆస్య కుహరంలోని నెట్టడానికి సహకరిస్తాయి. అంటే నోటి కండరాలు అనేవి నోటిలో ఉండేటటువంటి మధ్య భాగాన్ని తీసుకురావడానికి సహాయం చేస్తాయి. ఇక్కడ ఇంపార్టెంట్ అండి, దవడలోని అంతర కండరాల కదలికను నియంత్రించే నాడి ఏది? ఐదవ కపాల నాడి.
గుర్తుపెట్టుకోండి, ఐదవ కపాల నాడి అనేది నోటిలోని దవడలను నియంత్రిస్తుంది. నోటిలో ఆహారం ఉన్నటప్పుడు లాలాజల స్థాయి పెరుగుతుందా అంటే పెరుగుతుంది. ఎందుకు? ఎక్కువ అవసరం అనేది అంటే ఆహారం కలవడానికి ఎక్కువ అవసరం ఉంటుంది. లాలాజలం లేకుండా ఆహారాన్ని నమిలితే ప్రక్రియ ఏమవుతుంది? కష్టమవుతుంది, మనకి చాలా ఇబ్బంది అవుతుంది అనమాట. ఇక నమిలేటప్పుడు మన నోటిలో జరిగేటటువంటి చర్యలు, పిండి పదార్థం పైన లాలాజలం యొక్క చర్య అనేది తర్వాత వీడియోలో అయితే తెలుసుకుందాం. మా వీడియోల పైన మీ కామెంట్స్ కానీ సలహాలు కానీ ఇవ్వండి. డెఫినెట్గా ఈ మెటీరియల్ అనేది మీకు 99% టెక్స్ట్ బుక్ని కవర్ చేస్తూ ఇవ్వడం జరిగింది. ఇది పూర్తిగా మీరు అవగాహన చేసుకున్నట్లయితే మీ ప్రయత్నంలో సఫలీకృతం కాగలరని 100% అయితే మేము ఆశిస్తున్నాము. మా ప్రయత్నం నచ్చినట్లయితే ఈ వీడియోస్ అనేది మీ ఫ్రెండ్స్ అందరూ కూడా షేర్ చేయండి. Thank you very much. Subscribe చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ధన్యవాదాలు.